మహిళలకి స్త్రీ శక్తి పథకం కింద బస్ ఫ్రీ పెట్టారు. ఎలా ఉపయోగపడుతుంది మేడం? ప్రత్యేకంగా మహిళలకి ఎలా అనిపిస్తుంది మీకు? ఇంత ఇంత దూరాలు వెళ్తున్నారు కదా, రూపాయి ఖర్చు లేకుండా.
బాగానే ఉంది, చక్కగా బాగా వెళ్ళేసి వచ్చేస్తున్నాం ఫ్రీగా.
మేడం, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారంటారు?
నిలబెట్టుకున్నారండి, నిలబెట్టుకున్నారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ ఉత్తుతున్నాయి, ఏ బస్ ఫ్రీ పెట్టట్లేదు, మహిళలకి ఇలా అబద్ధపు మాటలు ఆడుతున్నారు అంటున్నారు
లేదు లేదు, అతను అన్న మాటలన్నీ నిలబెట్టుకుంటున్నారు, బాగానే చేస్తున్నారు,
చంద్రబాబు నాయుడు గారు. ఇంకా ఎలాంటి అభివృద్ధి చేయగలరు మేడం చంద్రబాబు నాయుడు గారు? ఇంకా రాబోయే 4 సంవత్సరాలు ఉంది కదా, ఇంకా ఎట్లా ఉండబోతుంది అంటారు?
బాగానే చేస్తారనేసి మాకు నమ్మకం అతని మీద. బాగానే అనుకున్నవన్నీ మాకు మాట ఇచ్చినవన్నీ నిలబెడతారనేసి మేము బాగా నమ్ముతున్నాం చంద్రబాబు నాయుడు గారు.
మేడం, ఇప్పుడు పిల్లలకు ఉద్యోగాల అవకాశాలు కూడా వస్తున్నాయి, మెగా డిఎస్సి తీశారు, తర్వాత ఇవన్నీ ఉద్యోగాల అవకాశాలు వస్తున్నాయి కదా, కంపెనీలు వస్తున్నాయి, ఎలా ఉండబోతుంది మేడం ఇవన్నీ చూస్తే?
బాగానే ఉందండి, అన్ని బాగానే చేస్తున్నారు.
మేడం, గత ప్రభుత్వంతో పోలిస్తే మార్పు కనబడింది అంటారా?
మార్పు ఉందండి. ఇప్పుడు గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడు మార్పు బాగానే కనిపిస్తుంది,
మేడం, భద్రత ఎట్లా ఉంది మేడం? ప్రత్యేకంగా మహిళలకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత భద్రత ఎట్లా ఉంది?
బాగానే ఉంది. ఇప్పుడు భద్రత కూడా బాగానే ఉంది.
నమ్మకం అయితే ఉందంటారు చంద్రబాబు?
చంద్రబాబు నాయుడు గారి మీద మాకు పూర్తిగా నమ్మకం ఉంది.
ఫ్రీ బస్, ఉచిత శక్తి బస్సు పెట్టారు, ఎలా అనిపిస్తుంది?
ఫ్రీ బస్ మాకు చాలా బాగుందండి. ఆడవాళ్ళకి అందరికి మంచి అవకాశాలు ఉన్నాయి, అన్ని బాగున్నాయి.
మరి చంద్రబాబు నాయుడు గారు అక్క చెల్లెమ్మలకి చెప్పిన మాట నెరవేర్చారంటారా?
నెరవేర్చారు.
మరి జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ ఉత్తుతున్నాయి, ఏ బస్సులు ఫ్రీ లేదు, జనాలకు మభ్యపెట్టడానికి ఇలా మాట్లాడుతున్నారు.
వాళ్ళు కావాలని అలాగ అంటున్నారండి ఆ పార్టీ వాళ్ళు.
టోటల్గా అయితే ఎట్లా ఉందమ్మా చంద్రబాబు?
మామూలుగా అంతా బాగుంది, పరిపాలన కూడా బాగుంది.
ఇప్పుడు సూపర్ 6 అనేది కూడా ఒక్కొక్కటి అమలు చేస్తున్నారు కదా, తల్లికి వందనం.
ఒక్కోటి చేస్తున్నారు. మరి ఆయనైనా మరి చెయ్యాలి కదండి, అన్ని అప్పుల్లో పెట్టాడు, మరి చెయ్యాలి కదా. మనకి ఎన్ని కోట్లు నష్టాలు అప్పులు పాలై ఉన్నాం, మరి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు కదా.
ఇప్పుడు సొంత అమ్మనే
మనం అయినా కుటుంబంలోని ఒకటి లేదనుకోండి ఎలా చేస్తాం, అలాగే మరి ఆయన అలా చేసుకొస్తున్నారు.
సొంత అమ్మనే సొంత చెల్లినే బయటికి తరిమేశారు ఆస్తుల కోసం.
పెట్టకూడదు.
అలాంటి వ్యక్తి అక్క చెల్లెమ్మల కోసం మాట్లాడుతున్నారు కదా, దాన్ని చెప్పండి.
అవును, అందరినీ బాగా చూస్తున్నారండి, అక్క చెల్లెళ్ళు కానీ ఎవరినైనా సరే ఆడవాళ్ళకి రెస్పెక్ట్ బాగా ఇస్తున్నారు.
గతంలో ఎట్లా ఉండేదమ్మా?
గతంలో అదేం లేదండి.
చంద్రబాబు మీద పూర్తి నమ్మకం అయితే ఉందండి.
పూర్తి నమ్మకం ఉందండి. ఫస్ట్ నుంచి మాకు చంద్రబాబు నాయుడు అంటే నమ్మకం.
ఓకే
ఆయన మాకు ఆయనే గౌరవం, ఆయన అంటే.
ఓకే అమ్మా, ఎలా అనిపిస్తుంది అమ్మా చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఫ్రీ బస్ పెట్టారు, మీకు ఎలా అనిపిస్తుంది?
బానే ఉంది.
ఏ విధంగా అంటారు
అన్నిటికి ఆడవాళ్ళకి బాగా సదుపాయంగా ఉంది కదండి.
అమ్మా?
వెళ్ళడానికి
ఎంత ఖర్చు అయ్యేది మీకు? ఎంత ఖర్చు అయ్యేది రాను పోను?
రావడానికి వెళ్ళడానికి ఇటు 150 అటు 150.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది అమ్మా?
ఇప్పుడు బాగానే ఉంది కదండి. బస్ ఛార్జీ లేవు, అది ఆ ఖర్చులు అయ్యే పిల్లలకి ఖర్చు పెట్టుకోవడానికి బాగానే ఉంది.
మరి జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ ఉత్తుతున్నాయి, బస్సులు ఫ్రీ అన్నారు కానీ ఏ లేడీస్ ఎక్కట్లేదు అలా అంటున్నారు.
అతను చెయ్యలేదు కాబట్టి ఎలా అంటున్నాడు, చేయలేకపోయాడు కాబట్టి ఇప్పుడు చేస్తున్నాడు కాబట్టి అన్ని అలాగా
అయితే ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు అన్నారమ్మా చంద్రబాబు.
అన్ని నిలబెట్టుకున్నాడు.
ఎలా ఉండబోతుందమ్మా ఇంకా భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు పరిపాలన?
మళ్ళీ నెక్స్ట్ కూడా చంద్రబాబు నాయుడు వస్తాడు.
చంద్రబాబు నాయుడు ఇప్పుడు సూపర్ 6 అనేది ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వచ్చారు. తల్లికి వందనం గానీ, అన్నదాత సుఖీభవ గానీ, దీపం పథకం కింద సిలిండర్లు గానీ, ఇవన్నీ అక్క చెల్లెమ్మలకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు.
మాకు నేను రెండు బండ్లు ఇడిపించుకున్నాను, రెండు బండ్లకే కూడా డబ్బులు పడ్డాయి.
ఎలా అనిపిస్తుందమ్మా? ఏం చెప్పాలనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు?
నేనైతే అన్నిటికీ మంచి బాగా చేశారు కాబట్టి thanks చెప్పాలనుకుంటున్నాను.
మరి జగన్మోహన్ రెడ్డి ఇవంతా ఉత్తుతూనే మళ్ళీ నేనే వచ్చేస్తాను, మళ్ళీ తలకాయలు తీస్తాను,
అసలు రానే రాడు, రాడు.
టోటల్గా అయితే చంద్రబాబు మీద పూర్తి నమ్మకం అయితే గారు.
చంద్రబాబు నాయుడు.
ఈ రోజు చూసినట్లయితే చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం పైన సంవత్సరంలోనే ఈ స్త్రీ శక్తి పథకం కింద బస్ ఫ్రీ మహిళలకు శక్తి పెట్టారు. ఎలా అనిపిస్తుంది మేడం? ఎంత ఖర్చు అయ్యేది మీకు? ఎంతెంత దూరాలు వెళ్ళి వచ్చేవారు? ఇప్పుడు ఎలా ఉంది?
200 అయ్యిందండి దారి ఖర్చు. ఫ్రీగా వచ్చానండి నేను ఈరోజు.
ఎలా అనిపిస్తుంది మేడం ఇలాంటి మంచి అవకాశం?
చాలా హ్యాపీగా ఉందండి.
ఇచ్చిన మాట నెరవేర్చుకున్నారు.
నిలబెట్టుకున్నారు.
మరి జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ ఉత్తుతూనే కావాలని చంద్రబాబు నాయుడు ఇలా చెప్తున్నారు అంటున్నాడు.
అదేం కాదండి, ఈ రోజు ఫ్రీ బస్ మీద వచ్చానండి నేను.
ఎలా అనిపిస్తుందమ్మా ఇవన్నీ చూస్తుంటే నీకు? ఇప్పుడు సూపర్ 6 అనేది తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలకు ఉన్న అంతమంది పిల్లలకు వెళ్ళవడం కానీ, సిలిండర్లు కానీ ఇవన్నీ ఇస్తున్నారు కదా, మీరు చూశారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి.
ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు చంద్రబాబు మీద పూర్తి నమ్మకం అయితే ఉందండి?
నమ్మకం ఉందండి, చాలా నమ్మకం వచ్చింది.
ఏ విధమైన నమ్మకం అంటారు?
ప్రజలందరూ చంద్రబాబు నాయుడుకే నమ్ముతున్నారండి.
చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట నెరవేర్చుకున్నారంటారమ్మా?
బాగానే నిలిపాను. గ్యాస్ కానీ ఇది కానీ చాలా ఆడవాళ్ళకి మాత్రం చాలా బాగా చేస్తున్నారండి అన్ని.
మరి జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ ఉత్తుతూనే ఏ బస్సు ఫ్రీ లేదు అని ఇలాంటి కామెంట్లు చేస్తున్నారు కదా, దీని మీద మీరేమంటారు?
అలాగే చేసి మరి డబ్బు చూపించారు. ఆయన డబ్బు ఇచ్చేవారు, ఎటువంటి ఏం చేసేవారు కదా. ఇవి అయితే అందరికీ ఉపయోగపడుతున్నాయి.
మళ్ళీ ఎట్లా ఉండబోతుందమ్మా ఇంకా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు పరిపాలన?
ఇలాగే బాగుంటదండి, ఇలాగే ఉంటే చాలా బాగుంటది.
పిల్లలకు ఉద్యోగాల అవకాశాలు వస్తాయి
వస్తాయి, రావాలి పిల్లలకి ఉద్యోగాల అవకాశాలు కూడా రావాలి. మరి చాలా మంది నిరుద్యోగులు మా ఇంట్లోనే ఉన్నారు. చేస్తే బాగానే ఉంటది. మరి
చంద్రబాబు నాయుడు గారికి ఏం చెప్పాలనుకుంటున్నారమ్మా? ఇంత మంచి అవకాశం ఇచ్చారు కదా, మీరు ఎలాగ కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నారు?
ఇంట్లో అందరినీ ఆయన ఇంట్లో ఆడవాళ్ళు బాగా చూసుకుంటున్నారు, చక్కగా బాగానే ఉంది లోకం అంతా చల్లగా ఉండాలి అంతే, బాగా చేస్తున్నారు.
ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి.
Thank you.
Naidu మహిళలు మోసం చేశాడని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారమ్మా?
చంద్రబాబు నాయుడు మమ్మల్ని ఎవరిని మోసం చేయలే. ఈ ప్రభుత్వం బాగుంది, గవర్నమెంట్ ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుంది. మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాము.
ఏం మోసం చేశాడు అంటున్నారుగా?
ఏ మోసం చేయలే. మాకు గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నాయి, నెల నెల పెన్షన్లు ఇస్తున్నారు, మరి ఎన్నో ఉపాధులు కల్పించారు, అన్నీ బాగా చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మోసం చేయలే, మా ఫ్రీ బస్సులు కూడా కల్పించారు. ఆయన చెప్పిన సూపర్ 6 అన్నీ కార్యక్రమాలు అమలుపరిచాడు ఆయన.
ఏం చేయలేదు, లక్షలాది కుటుంబాల మహిళల్ని రోడ్డు మీద పడేశాడు అది ఇది అని అంటున్నారుగా.
చంద్రబాబు లేదండి, ఏం మోసం చేశాడండి ఆయన? ఏం మోసం చేశారో చెప్పమానండి. డ్వాక్రా మహిళలు ఉపాధి కల్పించారు, ఏం మోసం చేశాడు ఆయన చెప్పమానండి. జగన్మోహన్ రెడ్డిని సొంత చెల్లిని సొంత తల్లిని మోసం చేశాడు ఆయన. మమ్మల్ని ఎవరిని ఏమీ చేయలేదు.
అది
అసలు ఏది ఏం బాగాలేదు గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది ఇది అని అంటున్నారుగా.
లేదండి, గవర్నమెంట్ వచ్చాకే బాగుంది. మానవత్వం ఏంటో చంద్రబాబు నాయుడు గారు అన్నీ మాకు చూపించారు, అన్ని సదుపాయాలు కల్పించారు. అది
ఏ మళ్ళీ నేనే ముఖ్యమంత్రి అవుతాను అంటున్నాడు కదా జగన్ మరి.
లేదండి, అసలు 10 ఏళ్ల వరకు కూడా చంద్రబాబు నాయుడే ఉంటాడు. మళ్ళీ రాబోయే ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడే గెలుస్తాడు.
చాలా బాగుందండి ఆ ప్రభుత్వం వచ్చినాక, చంద్రబాబు నాయుడు వచ్చినాక మాకు ఆయన అన్ని సంక్షేమ పథకాలు బాగానే ఇచ్చాడు.
మళ్ళీ ఇంకా
మహిళలకి ఫ్రీ బస్ ఇచ్చారు, తర్వాత ఏమో గ్యాస్ సిలిండరు, తల్లికి వందనం, అన్నీ బాగానే వచ్చినాయి కదా.
ఏమి ఇవ్వలేదని చంద్రబాబు నాయుడు మోసం చేశాడు మహిళలు అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఆయన అంటాక ఏముందండి, అట్లాగే అంటారు ఇక.
ఏమని అనేది?
అదే ఇట్లాగే మోసం చేశారు అది ఇది అని. ఆయన ఎన్ని స్కాములు చేశారు అసలు, ఆయన ఎంత దోపిడీ దోచుకున్నారు. అక్కనే ఇది సొంత అక్క చెల్లెల్నే మోసం చేశాడు, బాబాయిని వెన్నుపోటు పొడిచాడు, ఎంతమందిని ఇది చేశాడు.
నేనే మహిళలను బాగా చూసుకున్నాను, చంద్రబాబు నాయుడు ఏం లేదు, నిన్ను డ్వాక్రా వాళ్ళకి అన్ని అందరికి కానీ మహిళలకి పెద్ద పెట్టేస్తాను అది ఇది.
ఇవన్నీ కాదు, మరి ఆయన పెన్షన్ పెంచింది నెలకి సంవత్సరానికి 250. ఈయన అట్లా కాదు, ఒకసారి అప్పుడు 1000 పెంచారు, తర్వాత 3 నెలలే కలిపి ఒకసారి 7000 ఇచ్చారు కదా. మరి అట్లా
ఏం చేయట్లేదు, వాళ్ళకి గ్యాస్ బండ్ లేదు, ఒకరికో ఇద్దరికో వస్తుంది అంతే అంటకా.
ఏం కాదు, అందరికీ చాలా వరకు వస్తున్నాయి అసలు. ఎవరో ఒకళ్ళిద్దరికంటే వాళ్ళు ఏదైనా తేడా ఉంటే రాపోవచ్చు, దాని గురించి మనం అనకూడదు కదా ఆయన్ని. చంద్రబాబు నాయుడు గారు అనే హక్కు లేదు కదా మనకి.
ఏది అసలు తల్లికి వందనం ఏదో అందరికి ఇస్తానని చెప్పి కొంచెం మందికి ఇచ్చాడంటగా తల్లికి వందనం.
బాగానే ఇస్తున్నారు అంటున్నారు, అందరూ అంటున్నారు, చాలామంది చెప్పారు నాకు. తల్లికి వందనం పడుతున్నాయి, మళ్ళీ ఎన్నో ఏళ్ళు వచ్చిన వాళ్ళకి వయసుకి వాళ్ళకి ఇస్తున్నారు, అన్నీ బాగానే వస్తున్నాయి కదా. 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇంటికి వచ్చి బియ్యం అవన్నీ వాళ్ళే ఇస్తున్నారు కదా.
ఏ జగన్మోహన్ రెడ్డి నేనే ఉన్నప్పుడు బాగుంది, ఈయన వచ్చిన తర్వాత బాగా
అసలు ఇంటికి వచ్చి బియ్యం ఇచ్చారు వాళ్ళు, ఇంటికి తీసుకొచ్చి మనం ముద్ర ఎంచుకుని వాళ్ళే తీసుకొచ్చి బియ్యం ఇస్తున్నారు ఇప్పుడు.
ఇప్పుడు వ్యాన్లు వచ్చాయి అది ఇది.
అప్పుడు వ్యాన్లు వచ్చాయి, ముద్ర పడితేనే ఇస్తాం అది ఇది అనేవారు. ఇప్పుడు ఆయన ముద్ర దగ్గరుండి వేయించుకుని బియ్యం సంచి తీసుకొచ్చి మన కోట ఇంటికాడే ఇస్తున్నారు, పెద్దవాళ్ళకి లోపలికి ఇంటికి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు.
ఏ మహిళలను అసలు పట్టించుకోవట్లేదు గవర్నమెంట్ అంటగా.
అవన్నీ వేస్ట్ ఆ చెప్పడం వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారు ఇంకా?
మేడం గారు ఎలా అనిపిస్తుంది? ఫ్రీ ఉచిత stree shakti పథకం కింద మహిళలు బస్ ఫ్రీ పెట్టారు చంద్రబాబు నాయుడు గారు, అసలు ఎలా అనిపిస్తుంది మేడం? డ్యూటీ వెళ్ళే వాళ్ళకి కానీ స్టూడెంట్స్ కానీ ఎలా ఉపయోగపడుతుంది?
బాగానే అనిపిస్తుంది మాకు, అందరికీ బాగానే ఉంది ఇప్పుడు దాకా. మరి ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం మేము కూడా రావడం, మాకు తెలీదు. ఇది చూసుకుని బాగానే ఉంది మాకు.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట, అక్క చెల్లెమ్మలకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారంటారా?
నిలబెట్టుకున్నారు,
ఏ విధంగా అంటారు?
బాగానే నిలబెట్టుకున్నాడు అన్నిటికీ. అంటే గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం కొంచెం బాగానే ఉంది మాకు.
బాగానే ఉంది. అలాగైతే చంద్రబాబు మీద నమ్మకం అయితే ఉందంటారా మళ్ళీ?
నమ్మకం ఉందండి, నమ్మకం ఉండబట్టే మళ్ళీ మేము చేసుకొని వచ్చాం.